అది మళ్ళా మీరు అన్నట్లుగా ఆ సంసిద్ధత మన వైపు నుంచి రావటం అనేటువంటి దానికి ప్రార్థన చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మీరు విద్యా విధానాన్ని గురించి తెలియజేసేటప్పుడు Master E K గారు పాశ్చాత్య దేశాల్లో ఇచ్చిన ప్రసంగాల్ని వివరంగా తెలియజేశారు. అంత వివరంగా అంత లోతుగా ఆ విషయాల్ని అక్కడి వాళ్ళు మాస్టర్ గారి దగ్గర తెలుసుకున్నారట అంటే అంతటి శ్రద్ధాళువులు అక్కడ ఉండబట్టే కదా. అంటే ఆయన పాశ్చాత్య దేశాలకు వెళ్ళింది కూడా చాలా గొప్ప యజ్ఞం అని అర్థమవుతోంది. అదేదో జస్ట్ విదేశాలకి ఈ రోజుల్లో చాలామంది వెళ్ళొస్తున్నట్లుగా కాదు, అది అది కూడా ఒక చాలా పెద్ద యజ్ఞం, ఒక పెద్ద ప్రణాళిక అని అర్థమవుతోంది. మాస్టర్ గారి యొక్క అవతార కార్యక్రమంలో చాలా ముఖ్యమైన భాగం అదే అని అర్థమవుతోంది ఆ ప్రసంగాలు వాటి లోతు అవి చూస్తూ ఉంటే. అందువల్ల ఆయన పాశ్చాత్య దేశాలకు వెళ్ళారని మీరు అదివరకు తెలియజేశారు సూచన మాత్రంగా. అవి అలా సూచనగా కాకుండా మాకు సవివరంగా ఆయన యొక్క ఆ యాత్రల గురించి కూడా తెలియజేయవలసిందిగా ప్రార్థన.
మాస్టర్ గారిని నిత్యం ప్రార్థించుకునేటువంటి దాంట్లో ఒక శ్లోకం నాకు వచ్చినటువంటిది నిత్యం చేసుకున్న ప్రాచ్య పాశ్చాత్య దేశానాం సమన్వయ విధాయకం శాంతం సౌమ్య గుణోపేతం కృష్ణం వందే జగద్గురు అని. ఆయన యొక్క ఆయన దిగి వచ్చినటువంటి అవతార ప్రణాళికల్లో ఒక ముఖ్యమైన ప్రణాళిక ప్రా ప్రాక్పశ్చిమ సమన్వయం అనేటువంటిది. అది చాలా ముఖ్యమైనటువంటి ప్రణాళిక. అది వారే తెలియజేశారు కూడా. ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు లెక్చరర్గా పనిచేశారు. అది ఆ కాలంలో అయితే ఆయనకి తన గురువు దగ్గర నుంచి వచ్చినటువంటి ఇండికేషన్లు ఏమంటే, ఈయన భూప్రదక్షిణ యాత్ర, ఆయన ఎప్పుడు విదేశాలు వెళ్తున్నాను, విదేశాలు తిరిగి వచ్చాను ఎప్పుడు అన్నారు, భూప్రదక్షిణ యాత్ర అన్నారు.
అలాగా అలాగ దేశాలకు వెళ్ళి అక్కడ చేయవలసినటువంటి కర్తవ్యం ఉందని నిర్దేశం వాళ్ళ గురువుగారి దగ్గర నుంచి ఆయనకి వచ్చినటువంటిది. అది వర్కౌట్ అవ్వడం ఎలా అవుతుంది అనేటువంటిది మామూలుగా మామూలుగా చూస్తే ఆయన అంతకుముందు గుంటూరు హిందూ కాలేజీలో తెలుగు లెక్చరర్, తర్వాత పిహెచ్డి చేయడానికి విశాఖపట్నం వచ్చి ఇక్కడ తెలుగులో పిహెచ్డి చేశారు. చేసి మళ్ళీ గుంటూరు హిందూ కాలేజీకి వెళ్ళిపోవాల్సినటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ గారు, ఇక్కడ వైస్ ఛాన్సలర్ గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వాళ్ళందరూ కూడా ఆయన ఈ ఊళ్ళో మన ఊళ్ళో ఉండాలి, ఆయన వెళ్ళిపోతే ఎట్లా అని వాళ్ళే ఈయనేమి అప్లికేషన్ పెట్టకుండా వాళ్ళే దీంట్లో పాస్ చేసి ఇక్కడ తెలుగు విభాగంలో ఆయన్ని లెక్చరర్గా వాళ్ళే అపాయింట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ సన్నివేశాలు తర్వాత చూసుకుంటే ఆ ప్రణాళిక ప్రకారం ఎలా వస్తాయనేటువంటిది. గుంటూరులో ఉన్నప్పుడు ఆయన ఈ మిహిరా అనేటువంటి ఒక ఇంగ్లీష్ మ్యాగజైన్, మంత్లీ మ్యాగజైన్ మాసపత్రికని నిర్వహించారు. అది కూడా ఆయన ఆయనకు బాగా సన్నిహితుడిగా ఉన్నటువంటి మిత్రుడు ఆయన ప్రకాశ్రావు గారిని ఉండేవారు. ఆయన ఆయన యొక్క సహకారంతో, అంటే ఆయన యొక్క ఆయన ఇంట్లోనూ ఒక భాగంలో ఈ పత్రిక దీనికి సంబంధించినటువంటిదంతా కూడా చేస్తూ ఈ పత్రిక అనేటువంటిది దానిలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇవన్నీ కూడా చేసి ఇవి అందరికీ కూడా పంపించడం, అందజేయడం అనేటువంటిది మాస్టర్ గారు స్వయంగానే చేసేవారు గుంటూరులో ఉన్నప్పుడు. ఆ పత్రిక ఇంగ్లీష్లో ఉన్నటువంటిది కాబట్టి అది థియోసాఫికల్ సొసైటీకి, గుంటూరులో ఉన్నటువంటి థియోసాఫికల్ సొసైటీకి ఎలాగ వెళ్ళేది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అది కాకుండా అడయార్లో ఉన్నటువంటి థియోసాఫికల్ సొసైటీ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ పత్రిక వెళ్ళేది. ఆ సందర్భంగా యూరప్లో ఒక ఆయన ఉండేవారు, ఒక యోగి, ఆయన పేరు ఆల్బర్ట్ సిసి. ఆయన తన అనుయాయులతో భారతదేశం వచ్చి భారతదేశంలో చాలాసార్లు హిమాలయాలు ఇవి ఇవన్నీ కూడా ఆయన తిరిగి నీలగిరుల్లో అక్కడ కోటగిరి అనేటువంటి చోట ఒక చక్కటి ప్రదేశం అది తీసుకుని దాన్ని మాస్టర్స్ గార్డెన్ అని పేరు పెట్టి అక్కడ ఉండి ఆయన కొంత అంటే ఆయన మాస్టర్స్ పరమ గురువులే కాంటాక్ట్లో ఉన్నటువంటి ఆయన ఆయన కూడా మహా మహా ఆయన కూడా యోగి. ఆయన ఆయన అక్కడ ఆశ్రమం అనేటువంటిది పెట్టి భారతదేశం ప్రతి సంవత్సరం కూడా కొన్ని నెలల పాటు ఒక్కోసారి ఒక సంవత్సరం పాటు అలా కూడా ఇక్కడ ఉండి అక్కడ ఉండి తనతో వచ్చిన అనుయాయులతో కలిసి ఈ పరమగురువులు ఇచ్చినటువంటి గ్రంథాలని వాటిని చేయడం, తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వేద విద్య వీటన్నిటి గురించి కూడా చేయడం, తర్వాత కొన్ని ధ్యానం మొదలైనటువంటి అవన్నీ కూడా అక్కడ చేస్తుండేవారు. ఆయనకి నువ్వు భౌతికమైనటువంటి రూపంలో ఉన్నటువంటి ఆ పరమగురువుల ప్రణాళికలో ముఖ్యమైనటువంటి ఆయన్ని కలుసుకుంటావు అని ఆయనకు ఒక నిర్దేశం వచ్చింది ఆయన ధ్యానంలో మాస్టర్స్ నుంచి. అయితే ఆయన ఎక్కడుంటారు, ఎవరు, ఏమిటనేటువంటిది తెలియాలి కదా. ఆ నిర్దేశం వస్తే అది తెలుస్తుంది ఆటోమేటిక్గా అని ఆయన వెయిట్ చేస్తారన్నమాట. ఈ లోపల ఈ మద్రాస్ వెళ్ళినప్పుడు ఆయన అడయార్లో ఈ థియోసాఫికల్ సొసైటీలోనే ఉండేవారు. అప్పుడు మధ్య మధ్యలో మద్రాస్ వెళ్ళి థియోసాఫికల్ సొసైటీకి వెళ్ళి వచ్చేవారు, ఎందుకంటే ఆయన అందులో కూడా ఆయన యాక్టివ్ మెంబర్ కాబట్టి. అప్పుడు ఈ వచ్చినటువంటి మ్యాగజైన్స్ వస్తే ఈ మాస్టర్ గారు పంపించినటువంటి astro spiritual magazine Mihira magazine కనపడింది. అరే ఇదేదో విశే ఏదో ఇందులో విశేషం ఉంటుందని చెప్పి ఆయన తీసి చదివారు. ఆ చదివినప్పుడు మాస్టర్ గారు రాసినటువంటి ఆర్టికల్ చదివేపటికీ వెంటనే ఆయనలో వెలిగింది, ఈయనే ఈ ఈ రాసినటువంటి ఆయనే ఆ పరమగురువు చెప్పినట్టు ఇండికేట్ చేసి చేసినటువంటి ఆయన, అందుకని వెంటనే ఈయన కలుసుకోవాలి, ఈయన ఈయన దీంట్లోకి వెళ్ళాలి, అందుకని ఆ సమయం వచ్చింది అని ఆయనకి ఇది అందులో అడ్రస్ అవి తీసుకుని మాస్టర్ గారిది ఆయన ఉత్తరం రాశారు. ఇలాగా మీ ఇవి చదివాను, అందుకని నేను ఇలాగ ఫలాంది పని చేస్తుంటాను, ఇక్కడే ఆశ్రమంలో ఉన్నాను, అందుకని మనం మిమ్మల్ని కలుసుకోవాలి అని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. నీలగిరిలో ఉన్నటువంటి మా ఆశ్రమానికి వచ్చి మీరు కొన్నాళ్ళు మాతో పాటు ఉండాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నానని ఆయన ఉత్తరం రాశారు. మరి అప్పట్లో ఉత్తరాలే, ఫోన్ ఏం లేవు కదా అప్పుడు, ఉత్తరాలే. అయితే వాళ్ళకి వాళ్ళ హయ్యర్ ప్లేన్లో ఉన్నటువంటి ఫోన్స్ పనిచేస్తూనే ఉంటాయి అనుకోండి, వాటికి ఈ ఈ కాలంతో వాటితో సంబంధం లేదు. అవి మరి పాస్ పగలబాడు గురువు గారికి మాస్టర్కి మధ్యలో ఆ ఫోన్లు, అందుకని వాటికి మనకు కనపడవు. అది
అది డివైన్ కనెక్షన్.
ఆ డివైన్ కనెక్షన్ అది. అలాగే ఈయనకి ఈయన ఉత్తరం రాస్తే మాస్టర్ గారు మళ్ళీ రిప్లై రాశారు, తప్పకుండా వస్తాను, మనం కలిసి పనిచేస్తాం, తప్పకుండా వస్తానని చెప్పి మాస్టర్ గారు ఆయనకి రిప్లై రాసి అప్పుడు ఆయన దగ్గరికి బయలుదేరి వెళ్ళారు
నీలగిరులకి.
నీలగిరికి. వెళ్ళి వాళ్ళ ఆశ్రమంలో ఈ మాస్టర్ గార్డెన్స్ మాస్టర్ గార్డెన్ అటువంటి దాంట్లో అక్కడే ఆయన నివాసం వాళ్ళతో పాటు ఉండి వాళ్ళకి ఈ పరమ గురువులు వాళ్ళ ప్రణాళిక తర్వాత ఇవన్నీ వేద విద్య అటువంటి బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా వాళ్ళందరికీ అడిగినటువంటివి వాళ్ళకి చెప్పారు ఆయన. అప్పుడు అప్పుడే ఈ పరమ గురువులు పరంపర ఎవరైతే ఉన్నారో మాస్టర్స్ ఆఫ్ విజ్డమ్ అని చెప్తారు. సెవెన్ మాస్టర్స్ అంటే థియోసాఫికల్ మాస్టర్స్, థియోసాఫికల్ సొసైటీ ద్వారా ఎవరైతే తెలిసారో పబ్లిక్కి ఆ ఏడుగురు మాస్టర్లు అనేటువంటి వాళ్ళు. ఈ మాస్టర్స్ ఈ హైరార్కీ అంటారు, పరంపర అనేటువంటిది. ఈ మాస్టర్స్ హైరార్కీ అనేటువంటి దాంతోపాటు కోఆపరేట్ దాంతోపాటు కలిసి పనిచేస్తూ ఇంకొక ఎవరో హయ్యర్ మాస్టర్ అనేటువంటిది అజ్ఞాతంగా ఉన్నటువంటిది మాస్టర్ ఎవరో ఉన్నారని విన్నాను. అది మరి మీరు బహుశా మీరు దాంతో కనెక్ట్ అయి ఉన్నారని అనిపిస్తుంది, కాబట్టి మీరు మాకు అది తెలియజేయవలసింది, అది ఏమిటి అని చెప్పేసి అన్నారు. ఈ లోపల వాళ్ళు రోజు ఒక మెడిటేషను చేసుకునేవాళ్ళు. ఎందుకంటే సాయంత్రం అయిన తర్వాత మాస్టర్ గారేమో మన సివి మాస్టర్ గారి యొక్క మెడిటేషన్ ఏం చేస్తారు. అప్పుడు వాళ్ళు రెండు మొదటి రెండు రెండు రోజులు మూడు రోజులు అయిన తర్వాత సాయంత్రం ఈ టైంలో మెడిటేషన్ మాస్టర్ గారు ఆరు ఆరు గంటల మెడిటేషన్ చేసుకుంటాను నేను, మీరు కూడా కావాలంటే ఇంత పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి వాళ్ళతో అంటే తప్పకుండా అని చెప్పి వాళ్ళు కూడా చేస్తే వాళ్ళకి దివ్యమైనటువంటి అనుభూతి కలిగిన ప్రేయర్ వాటిలో మాస్టర్ గారితో కలిసి ప్రేయర్ చేసుకోండి. అప్పుడే మాస్టర్ గారు సివి గారు యొక్క ఫోటో వాళ్ళు చూశారు.
చూసిన తర్వాత వాళ్ళు ఈయనేనా ఇది అనేటువంటి చేస్తే, అది ఈ లోపల ఆయన అగస్త్య మహర్షికి బాగా, అగస్త్య మహర్షి యొక్క భక్తుడు ఆయన ఆల్బర్ట్ శశి గారు. ఆయన మంచి పెయింటర్ కూడా, మంచి ఆర్టిస్ట్. ఆయన అక్కడ తానున్నటువంటి ధ్యానం మందిరంలో ఒక గోడ మీద అగస్త్య మహర్షి ఆయన దర్శనం ఇచ్చారు ఆయనకి, ఒక లైట్, ఒక వెలుగ్గా రూపంలో, జ్యోతిర్మయమైన రూపంలో. ఆ దర్శనం ఎలా అయితే ఆయన ఇచ్చే కనిపించారో దాన్ని ఆ దాని మీద పోర్ట్రైట్ వేశారు ఆయన పెయింట్తో. అప్పుడు మాస్టర్ గారికి దాన్ని వేసినటువంటి చూపించారు. ఆ అగస్త్య మహర్షిని మాస్టర్ ఆఫ్ బ్లూ మౌంటైన్స్ అంటారు. నీలగిరులు కదా అగస్త్య మహర్షి యొక్క దుర్గపర్వతం అని మాస్టర్ గారు దీంట్లో వర్ణించారు కదా, పురుషమేధం వాటిలో దుర్గపర్వతం అని. అదంటే ఆ నీలగిరులు అనమాట. అది అదంతా కూడా అగస్త్య మహర్షి ఆ వింధ్య పర్వతాలని కిందకి ఉండమని చెప్పి ఇటు పక్క వచ్చి అక్కడ ఆయన చేసినటువంటిది. అక్కడ ఇవి అందుకని అక్కడే మరి నీలగిరిలోనే వీళ్ళు కూడా ఉంటున్నటువంటిది అక్కడికి రావడం జరిగింది కదా. అక్కడ అప్పుడు మాస్టర్ గారు అప్పుడు చెప్పారనమాట, ఆ ఎవరైతే ఉన్నారో ఆయన అగస్త్య మహర్షి, ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో నుంచి వచ్చినటువంటి ఆయన ఈ మాస్టర్ సివి అంటారు. ఈయనే మీరు హైరార్కీతో కనెక్ట్ అయ్యి వర్క్ చేస్తున్నటువంటి అజ్ఞాతమైనటువంటి పరమగురు ఎవరా అని మీరు చూస్తున్నారు, ఈయనే ఆయన అని చెప్పి ఆ కనెక్షన్ మాస్టర్ గారు చెప్పారు వాళ్ళకి. దాంతో వాళ్ళకి చాలా మాస్టర్ గారితో కలిసి ప్రేయర్ చేసుకున్నప్పటికీ వాళ్ళకి దివ్యమైనటువంటి అనుభూతులు కలిగాయి. ఆ తర్వాత మాస్టర్ గారు వాళ్ళకి ఇందులో ఉన్నటువంటి రహస్యాలు ఇవన్నీ కూడా క్రతువు ఇవన్నీ ఇవన్నీ కూడా చాలా వాళ్ళు వాళ్ళకి చెప్పారు. చెప్తే అప్పుడు ఆ శశి గారు చాలా ఆనందపడి, మీరు తప్పకుండా పాశ్చాత్య దేశాలు రావాలి, మీరు మా దేశాలు రావాలి, మీరు ఎంతోమంది సాధకులు ఉన్నారు, వాళ్ళకి ఎలా సాధన చేయాలి, ఎటుపక్క వెళ్ళాలి, ఏం చేయాలని తెలియనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీరు వస్తే మీరు ఇవన్నీ కూడా తెలియజేస్తే వాళ్ళందరికీ సరైన మార్గం ఏర్పడుతుంది అనేటువంటిది చెప్పి, తర్వాత అక్కడ మీరు ఒక గ్రంథం మాకు రాసి ఇవ్వాలి, ఆంగ్లంలో గ్రంథం రాసివ్వాలి ముందు, ఎందుకంటే మీ ఆర్టికల్ చదివిన తర్వాత నాకు దివ్యమైనటువంటి కలిగిన ఎక్స్పీరియన్స్ కలిగింది, అందుకని మీరు ఒక ఆంగ్లంలో ఒక గ్రంథం ఒకటి రాసిస్తే మేము మా దేశంలో దాన్ని పబ్లిష్ చేయిస్తాను, చేయించి మళ్ళీ ఇక్కడ పంపిస్తాను అని మాస్టర్ గారిని ఆయన అర్థిస్తే తప్పకుండా నేను పంపిస్తానని చెప్పి మాస్టర్ గారు అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు మాస్టర్ గారి దగ్గర గుంటూరులో మాస్టర్ గారి శిష్యుడు ఒక ఆయన ఉండేవాడు, వైవి రాఘవరావు అని. ఆయన షార్ట్ హ్యాండ్ టైప్లో చాలా దిట్ట అనమాట. ఆయన మంచి టైపిస్ట్, ఆయన వర్క్ చేసేవాడు. మాస్టర్ గారు అతన్ని ఏమో ఒక వారం రోజుల పాటు నాతో ఉంటావా నువ్వు, నీకు ఒక గ్రంథం డిక్టేట్ చేయాలి, రాసి పెట్టాలి నువ్వు తప్పకుండా, అంతకంటే నేను సెలవు పెట్టి వచ్చాడు. స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనేటువంటి గ్రంథాన్ని ఆంగ్లంలో ఫస్ట్ మొట్టమొదటి గ్రంథం అది మాస్టర్ గారు ఇచ్చింది. ఆ గ్రంథాన్ని ఒక వారం రోజుల్లో ఆయన ఇలా ఆకాశానికి చూస్తూ డిక్టేట్ చేస్తే ఆయన ఎంత వేగంగా డిక్టేట్ చేస్తే ఈయన అంత వేగంగా టైప్ చేశాడు.
డైరెక్ట్ టైపింగే.
డైరెక్ట్ టైపింగే. అలా అంత అద్భుతమైనటువంటి సన్నివేశం అన్నమాట అది. అలా టైప్ చేసి ఆ టైప్డ్ కాపీస్ మూడు కాపీస్ చేస్తే అందులో ఒక కాపీ మాస్టర్ గారు ఆశీస్సులు రాసి పునః పునః గారికి ఇచ్చారు. స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ఫస్ట్ ఆ టైప్ చేసిన కాపీస్ ఒకటేమో ఆయన పంపించారు, ఆల్బర్ట్ శశి గారు పంపించారు. ఆయన ఆ కాపీని స్విట్జర్లాండ్ తీసుకెళ్ళి అక్కడ పబ్లిష్ చేశారు. ఫస్ట్ మొట్టమొదటి పబ్లిష్ చేసింది అక్కడ చేసి మళ్ళీ మాస్టర్ గారికి పబ్లిష్ చేసినటువంటి కాపీస్ అవి కూడా మాస్టర్ గారు పంపించారు. అందుకని మాస్టర్ గారు మొట్టమొదటిగా తయారు చేసినటువంటి ఆంగ్ల గ్రంథం స్పిరిచువల్ ఆస్ట్రాలజీ
ఆయన కంటే ముందు గ్రంథ రూపంలో ఆయన అక్కడికి వెళ్ళారు.
గ్రంథ రూపంలో ముందరికి వెళ్ళారు ఆయన. ఆ రకంగా ఆల్బర్ట్ శశి గారు చాలాసార్లు భారతదేశం రావడం, అక్కడ ఉండడం, వెళ్ళడం అటువంటి జరిగేది. అలాగా ఆయన అంటే బాగా వయసులో పెద్ద ఆయన. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో విశాఖపట్నం వచ్చారు.
ఆయన విశాఖపట్నం రావడం కూడా జరిగింది.
విశాఖపట్నం కూడా వస్తే మాస్టర్ గారు అందరినీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మాస్టర్ గారి ఈ ప్రసంగాన్ని వాడికి అటెండ్ అవుతూ డిస్పెన్సరీస్కి అటెండ్ అవుతున్నారో అందరినీ పిలిచి అప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు ఉన్నారు. ఆయన ఆయనతో పాటు ఒక ఇద్దరు శిష్యులు శిష్యురాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు బెల్జియం నుంచి వచ్చారు. వాళ్ళు ఉన్నారు. ఉంటే అప్పుడు మాస్టర్ గారును ఆయన ఇక్కడ దత్తుగారు బంగళా అని ఉండేది, కంచెలు దత్తుగారుని ఉండేవారు. వాళ్ళంటేనే మాస్టర్ గారు మంత్రగీత ఉపన్యాసాలు ప్రతి గురువారం నాడు సాయంత్రం మంత్రగీత చెప్పింది వాళ్ళంటోనే. అక్కడే ఆల్బర్ట్ శశి గారు కూడా వాళ్ళు వసతి ఏర్పాటు చేశారు. మాస్టర్ గారు ఆయన కూడా అందరినీ మన వాళ్ళందరికీ కూడా ఆల్బర్ట్ శశి గారు యొక్క ఆ దర్శనం అదైంది. మేమందరం కూడా వాళ్ళ దర్శనం ఆయన దర్శనం చేసుకున్నాం, ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. మాస్టర్ గారు అందరికీ ఇలా చేశారనమాట. అలాగా ఆల్బర్ట్ శశి గారు ఇక్కడి నుంచి బయలుదేరి వెళుతూ మాస్టర్ గారు చెప్పారు, మీరు యూరప్ రావాల్సినటువంటి సమయం దగ్గరికి వచ్చింది, మరి మీకు ఆహ్వానం వస్తుంది, మీరు తప్పకుండా రావాలి అంటే తప్పకుండా వస్తాను, నాకు తెలుసు టైం దగ్గరికి వచ్చిందని, నేను వస్తాను అని మాస్టర్ గారు ఆయనకి మాట ఇచ్చారు. అప్పుడు ఇక్కడి నుంచి ఆయన కులు లోయకి వెళ్ళారు. ఆయన హిమాలయాల్లో కులు మనాలి అని ఉంది, అక్కడ కులు అనేటువంటి చోటకి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు గడిపారు. అలా హిమాలయాల్లో కొన్ని చోట్లకు కూడా వెళ్ళారు ఆయన. ఆయన చివరిసారిగా ఆ శరీరంతో వచ్చినటువంటి ట్రిప్ అన్నమాట అది. వచ్చి వెళ్ళిన తర్వాత అప్పటికే మా ఈ స్పిరిచువల్ సైకా స్పిరిచువల్ అస్ట్రాలజీ అనేటువంటిది దానికి కొన్ని సంవత్సరాల ముందే జరిగిన అది పబ్లిష్ చేయడం అది కూడా జరిగింది. ఇది ఎప్పుడంటే డెబ్భై ఒకటి, ఇది అదేమో అరవై నాలుగు అరవై ఐదు ప్రాంతాల్లో అది అనమాట. ఈ మధ్యలో మాస్టర్ గారు ఇంకో గ్రంథం కూడా రాశారు, స్పిరిచువల్ సైకాలజీ అని. అది కూడా మొట్టమొదట ఈ ఆల్బర్ట్ శశి గారు వాళ్ళు చేసి అక్కడ స్విట్జర్లాండ్ ముందే పబ్లిష్ చేశారు అక్కడ ఆంగ్లంలో, రెండో గ్రంథం అది. ఇలాగా మాస్టర్ గారు చెప్ చెప్పినట్టుగా మాస్టర్ గారికి ఆయన చెప్పినట్టుగా ఆయన వెళ్ళి ఆ బెల్జియంలోనూ ఆ స్విట్జర్లాండ్ అంతా కూడా ఆయన శిష్యులు ఉండేవాడు, అనుయాయులు. వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు చెప్పారు, భౌతిక శరీరంలో ఉన్నటువంటి ఒక పరమ గురువు ఒక ఆయన ఉన్నారు ఇప్పుడు. మాస్టర్స్ ఆఫ్ విజ్డమ్ అనేటువంటిది మనం చదువుతూ ఉంటాం, పరమ గురువులు అని. అలాంటి పరమ గురువుల యొక్క పరంపరలో ఉన్నటువంటి ఆయన ఒక ఆయన భౌతిక శరీరంతో ఉన్నారు ఇప్పుడు. ఆయన్ని మ మనం ఇక్కడ ఆహ్వానించుకుని మన మన దేశాలకు కూడా ఆయన వస్తే ఇక్కడ ఎంతోమందికి చాలా పురోగతి అనేటువంటిది వస్తుంది. ఆయన వస్తేను ఆయన యొక్క ప్రసంగాలు కానీ ఆయన దర్శనం కానీ ఇవి చేసుకునేటువంటి వాళ్ళకి. అందుకని మీరు వాళ్ళ వారిని మన దేశానికి ఆహ్వానించాలి అని చెప్పి వాళ్ళ అనుయాయులకు చెప్పారు. అంటే మీరు ఆహ్వానించాలని ఎందుకు చెప్పారంటే ఆయనకి శరీరం వదిలైపోతున్నారు ఇప్పుడు, చాలా పెద్ద వయసు వచ్చేసింది. ఆయన చివరికి డెబ్భై మూడులో ఆయన డెబ్భై రెండులోనే డెబ్భై రెండు మాస్టర్ గారు ఇంకా మాస్టర్ గారు డెబ్భై రెండు ఆయన ఏప్రిల్లో వెళ్ళినటువంటిది. ఆయన ఇంకా దానికంటే ముందే ఇంచుమించు చాలా స్టార్టింగ్ అనుకుంటా ఆయన శరీరం వదిలేశారు. వదిలేసిన తర్వాత ఆయన చెప్పినటువంటి ప్రకారమే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి శిష్యులు వాళ్ళందరూ మాస్టర్ గారికి ఇన్విటేషన్ పంపించారు. ఇలాగా శశి గారు మాకు చెప్పారు, ఇన్స్ట్రక్షన్ చేశారు, అందుకని మీరు బయలుదేరి రావాల్సింది మా దగ్గరికి, మీరు వచ్చి మాకు అవన్నీ కూడా మీ ప్రసంగాల ద్వారా మీ యొక్క ప్రజెన్స్ ద్వారా మాకు ఇవన్నీ తెలియజేయవలసింది, మేమందరం మీకోసం ఎదురు చూస్తున్నాం, మీరు రావాలని చెప్పి ఆహ్వానం పంపించారన్నమాట. ఆ ఆహ్వానాన్ని పురస్కరించుకుని మాస్టర్ గారు, అంటే మాస్టర్ గారి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ప్రణాళికల్లో ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం అంటే ప్రాక్ పశ్చిమ సమన్వయం అంటే ఏమిటంటే, ఇప్పుడు చాలామంది మన మన దేశం నుంచి పాశ్చాత్య దేశాలకు చాలామంది వెళ్తూ ఉంటారు, అక్కడి నుంచి ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. ఇవి మామూలుగా ఎడ్యుకేషన్ ఫీల్డు, పొలిటికల్ ఫీల్డ్లోను, అది మిగతా వేరే ఉన్నటువంటి వాటిలో దాని ప్రకారం వెళ్ళేస్తుండే వాళ్ళు చాలామంది ఉన్నారు. లేకపోతే చదువు కోసం అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళు అప్పుడే ప్రారంభమైంది ఉన్నారు. అలాగే ఉద్యోగం కోసం వెళ్ళేవాళ్ళు అంటే ఇప్పుడు ఇప్పుడు పూర్తిగా అయిందనుకుంటే అప్పుడు కొంత ప్రారంభంలో ఉంది అది. అలాగా అలా కాకుండా ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటిది కేవలం భౌతికమైనటువంటి ఈ ప్రయోజనాలు అనేటువంటిది కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి స్థాయిలో హయ్యర్ ప్లేన్లో ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం. ఎందుకంటే మానవ జాతి అనేటువంటిది మానవ జాతి మధ్యలో అడ్డుగోడలు అనేటువంటి కట్టుకోవడం, మతాలు అనేటువంటిది ఎప్పుడైతే వచ్చాయో ఆ మతాల వల్ల ఏమైందంటే ఒకరికొకళ్ళు మధ్యలో అడ్డుగోడ కట్టుకోవడం అనేటువంటిది, అది నమ్మినటువంటి వాళ్ళు నమ్మనటువంటి వాళ్ళు లాంటివి చాలా ప్రిమిటివ్ ప్రాథమికమైనటువంటి స్థితిలో ఉన్నటువంటివి అలా ఉన్నటువంటివి ఎక్కువ అయిపోయాయి. అందువలన వాళ్ళలో ఏమైందంటే పా పాశ్చాత్య దేశాలను అంతకుముందు ఉన్నటువంటి ఈ వాళ్ళకు కూడా సనాతనమైనటువంటిది ఇవన్నీ ఉండేవి పాపం. అవన్నీ కూడా తర్వాత తర్వాత ఈ మతాలు అనేటువంటి వచ్చి మత ప్రచారాలకు వాళ్ళు వచ్చి మతాలు వచ్చి వాళ్ళ మతంలోకి అందరినీ మారమని మారినటువంటి వాళ్ళని చంపేశారు కూడా. రష్యా నేను రష్యా వెళ్ళినప్పుడు రష్యాలో వాళ్ళు చెప్పారు, మాది అసలు పూర్తిగా వేద సంప్రదాయం మాది, వేదిక్ కల్చర్ మాది, అందుకని మేమందరం ఆ దీంట్లో ఉండేవాళ్ళం. అలాంటిది వెయ్యి సంవత్సరాల కిందట మా దేశానికి ఈ మతం అనేటువంటి పేరుతో వచ్చి అందరినీ చేసిన తర్వాత ఆ మతంలోకి అందరినీ మార్చడం అనేటువంటి ప్రారంభం చేశారు. మార మారను అనుకున్నటువంటి వాళ్ళు చంపేశారు. అలాగే కొంత మిలియన్స్ మంది చంపేశారట. అందుకని బలవంతాన మెడ మెడ మీద కత్తిపెట్టి మతం మార్చుకో అని చెప్పి చేసినటువంటి పనులు చేశారు అక్కడ. ఆ విధంగా ఆ పాశ్చాత్య దేశాల్లో వాళ్ళకి ఏమైందంటే మా ఆధ్యాత్మికత అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఈ మతమే కావాల్సి అనుకుని వాళ్ళ మీద విరక్తి పుట్టింది ప్రజల్లో. ఎవరు ఎవరైనా సరే దేవుడి గురించి చెప్తే కూడా ఈ మతాలంటే వీటిని దూరంగా పెట్టాలి, ఎందుకంటే బలవంతాన్ని మత మత మార్పులు ఇప్పుడు మనం చూ మన దేశంలో కూడా చూస్తున్నాం కదా. అలాగా అక్కడ మరీ భయంకరమైనటువంటి ఫోర్సులుగా మార్చినటువంటి ఎక్కువ ఉన్నాయి. అందుకని దానివల్ల వాళ్ళకందరికీ కూడా విరక్తి అనేటువంటిది. అందుకని అటువంటిది ఇవన్నీ సదే పొరపాడైనటువంటివి. అంటే వాళ్ళ గురించి మన వాళ్ళకి సదభిప్రాయం లేదు.
మన గురించి వాళ్ళకి సదభిప్రాయం లేదు. ఇలా కాకుండా మానవ జాతి అందరికీ కూడా కావాల్సినటువంటిది ఒకటే రకమైనటువంటిది కదా. ఎందుకంటే మానవుడు ఎక్కడైనా ఒకటే. Man man is the same everywhere అన్నారు మాస్టర్ గారు. మనం అంటే రంగు తేడా తప్ప, చర్మం రంగు తేడా అయితే తేడా ఉండొచ్చు, కానీ మనస్తత్వాలు కానీ తర్వాత వాళ్ళు చేసేటువంటి ఇవి కానీ ఇవన్నీ అన్ని చోట్ల మానవుడికి అలా అందరికీ ఒక సమానంగానే ఉంటాయి. అంతేగాని వాళ్ళకి వేరుగా వీళ్ళకి వేరుగా అలా ఉండవు కదా, అలా ఉంటాయి. అందుకని మాస్టర్ గారు ఇచ్చిన ప్రణాళిక ఏమిటంటే, పాశ్చాత్యుల్లో కొన్ని పాజిటివ్ ఇవన్నీ ఉన్నాయి. అదేమిటంటే ఏదైనా వాళ్ళు ముందు కార్యాచరణం ప్రాక్టికల్గా పనిలోకి వెంటనే దిగడం అనేటువంటి లక్షణం వాళ్ళకు ఉంది. మన వాళ్ళకంటే మనకి ఇవన్నీ కూడా విజ్ఞానం ఇవన్నీ తెలుసు, ఇవన్నీ ఉంటే కానీ తొందరగా పనిలోకి దిగడం అనేటువంటి దానిలో కొంచెం వెనకాడడం అనేటువంటి లక్షణం మనకు ఉంది, స్తబ్దత మనకుంది. వాళ్ళకి అట్లా ఉండదు. పాశ్చాత్యమైనటువంటి వాటిలో వెంటనే ఏదైనా సరే తెలిస్తే దాన్ని వెంటనే ఆచరణలోకి పెట్టడం అనేటువంటి దానిలోకి బాగా ముందునుంటారు. అటువంటిది అలాగా కొన్ని పాజిటివ్గా ఉన్నటువంటివి వాళ్ళకి యథార్థ ఏదైనా ఒకటి వాళ్ళు ఇది మంచిది అని అనుకుని ప్రారంభం చేశారంటే దాన్ని పూర్తిగా చేసే వరకు వదలరు. మరి మన వాళ్ళేమో ఆ కంటిన్యూటీ ఆఫ్ పర్పస్ అనేటువంటిది మన వాళ్ళకి లేదు. వాళ్ళు ప్రారంభం చేస్తారు, వేరే వేదం నేర్చుకుంటాం అనుకుంటున్నారు, కొన్నాళ్ళు వస్తారు, కొంత నేర్చుకుంటారు, మెల్లిగా తర్వాత జారుకుంటారు. అలాగే ప్రేయర్స్ అనేటివి మంచి మొట్టమొదటి మంచి ఉత్సాహంగా చేసేస్తారు, కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ జారుకుంటారు. ఇలా మన వాళ్ళకి మన వాళ్ళకి ఇక్కడ వేద విద్య ఉంది, ఇక్కడ అంతా బ్రహ్మ విద్య ఇవన్నీ ఉన్నాయి, అది మరి ఎన్నో చాలా మంచి శాస్త్రాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి నిజమే. కానీ అసలు ఉండవలసిందంటే ఒకటేమో కరేజ్ ఆఫ్ కన్విక్షన్. ఈ అంటే ఏమిటి, మనం ఇది మంచిది అని అనేటువంటి నిజంగా అంగీకరిస్తే దానికి కట్టుబడి ఉండి దాని ప్రకారం జీవించడం అంటే courage of conviction and conviction అంటే అదే అర్థం, నిశ్చయాత్మకమైనటువంటిది అనమాట.
నిశ్చయాత్మకమైనటువంటి.
అలా ఇది మన వాళ్ళకి లేదు. అందుకనే అందుకనే చూడండి మన వాళ్ళు ఇవన్నీ మంచివే, వే వేదం నేర్చుకోవడం మంచిదే, ఇవన్నీ మంచివే అనేటువంటిది అన్నీ అనుకున్నప్పటికి కూడా మరి వాళ్ళ పిల్లల్ని దాంట్లోకి చేయరే అంటే కరేజ్ ఆఫ్ కన్విక్షన్ లేదనమాట, కంటిన్యూటీ ఆఫ్ పర్పస్ లేదు. అంటే ఏమిటి, దాన్ని వదలకుండా పట్టుబట్టి నేర్చుకోవాలనేటువంటిది చివరిదాకా అనేటువంటిది అది లేదు. కరేజ్ ఆఫ్ కన్విక్షన్ అంటే మంచి దాన్ని, ఈ మంచిదైనటువంటి దాన్ని మనం చేసేప్పుడు భయపడక్కర్లేదు చేయాలనేటువంటిది అది లేదు. ఇలాంటివన్నీ మనకి మన వాళ్ళ నెగిటివ్ ఇలాంటివి ఉన్నాయి, అవన్నీ పాజిటివ్గా వాళ్ళకు ఉన్నాయి. అందుకని మాస్టర్ ఏం చెప్పారంటే వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ అన్నీ కూడా మనం నే మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు అవి నేర్చుకోకుండా ఏం చేస్తున్నారు? ఆ దేశాలకు వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అక్కర్లేనటువంటివన్నీ నేర్చుకుంటున్నారు.
వాళ్ళు వదిలేస్తున్నటువంటివన్నీ
వాళ్ళు వదిలేస్తున్న తర్వాత వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళ వేషభాషలు, వాళ్ళ వేషాలు, వాళ్ళ వాళ్ళ వస్త్రధారణలు అక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. అది చూసి వీళ్ళు కూడా ఇక్కడ కూడా అలాంటివి ఎందుకు వేసుకోవాలి? భారత భారతీయమైనటువంటి విధంగా ఉండేటువంటిది చేయాల్సిన మార్చాల్సిన అవసరం లేదు కదా.
మంచిని గ్రహించటం కాకుండా
మంచిని గ్రహించడం కాకుండా అక్కడ ఉన్నటువంటి అనవసరమైనటువంటివన్నీ కూడా గ్రహించినటువంటి స్థితిలో ఉన్నారు. అందుకని అలా కాకుండా వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్గా ఉన్నటువంటివన్నీ కూడా వాటిని గ్రహించడం. అలాగే వాళ్ళు మన దగ్గరికి వచ్చి మానవజాతికి కావాల్సినటువంటి అసలు నిజమైనటువంటి విద్య, బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ నేర్చుకోవడం అనేటువంటిది. అందుకని ఈ రకమైనటువంటి ప్రాక్పశ్చిమ సమన్వయమైనటువంటి కార్యక్రమంలో మాస్టర్ గారు ప్రధానమైనటువంటి అంశం ఆయనకి. ఆయన దిగి వచ్చినటువంటి వాటిలో ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. అందుకని ప్రాక్పశ్చిమ వారధి అంటే అంతకుముందు ఎవరు లేరా అంటే ఎందుకు లేరు, ఉన్నారు. వివేకానంద స్వామి మరి అలాగే వెళ్ళొచ్చారు కదా ఆయన. ఆయన మాస్టర్ గారు ఎప్పుడు ఇంతకుముందు ఎవరు నేను తప్ప నాకంటే ముందు ఇంకెవరు వెళ్ళారు మాస్టర్ గారు చెప్పారా? మనం ఏదో మన గురువు గారు కాబట్టి పెద్ద ఆవేశంతో మా మాస్టర్ కాబట్టి ఇలా వెళ్ళి ఇవన్నీ చెప్పారు అంటే అంతకుముందు చాలామంది వెళ్ళారు, వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అందరూ కూడా ఒకటే పర్పస్,
కొనసాగింపు.
కొనసాగింపు అనేటువంటిది. అది ఇంకా ఇంకా అన్ని అన్ని కోణాల్లోనూ చేసేటువంటి వాళ్ళకి వస్తారు. అందుకని మాస్టర్ గారి యొక్క దీనిలో కా వెళ్ళిన ఆ పాశ్చాత్య దేశాలకు వెళ్ళడం అనేటువంటిది అది కారణం.